నమస్తే అండి, welcome back to the video. ఈ రోజు మనం ఎన్టీఆర్ గారి కొత్త సినిమా అప్డేట్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, let's start the video. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Man of masses, young tiger NTR ఫ్యాన్స్కు కిక్కిచ్చే వార్త ఇది. వార్ 2 సినిమాతో బాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్న ఎన్టీఆర్ ఆ సినిమాను 2025 ఆగస్టు 14న విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. వార్ 2 షూటింగ్ పూర్తవడంతో తదుపరి మూవీపై మూవీ టీం దృష్టి సారించింది. ఈ సందర్భంగా ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ కాంబోలో తెరకెక్కనున్న అప్కమింగ్ మూవీ నుంచి ఓ బిగ్ అప్డేట్ వచ్చింది. ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ కాంబోలో వస్తున్న ఈ మూవీకి తాత్కాలికంగా డ్రాగన్ అనే పేరును ఖరారు చేసిన విషయం తెలిసిందే. అయితే ఎన్టీఆర్ వార్ 2 షూటింగ్తో బిజీగా ఉండటంతో రామోజీ ఫిలింసిటీలో ఎన్టీఆర్ లేకుండా చిత్రీకరించాల్సిన కొన్ని సన్నివేశాలను ప్రశాంత్ నీల్ పూర్తి చేశారు. ఇప్పుడు ఎన్టీఆర్ అందుబాటులోకి రావడంతో మూవీ టీం మంగళూరులో మరో షెడ్యూల్ కోసం సిద్ధమైంది. అందుకోసం ఎన్టీఆర్ ఈ రోజు అంటే ఏప్రిల్ 20 కర్ణాటకకు బయలుదేరారు. హైదరాబాద్ రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఆయన వెళుతున్న ఫోటోలు బయటకు వచ్చాయి. నిర్మాతలు నవీన్ ఎర్నేని, రవిశంకర్లతో కలిసి ఆయన బెంగళూరు వెళ్లారు. మంగళవారం మంగళూరులోని కుంటా ప్రాంతంలో షూటింగ్ మొదలవుతుంది. అక్కడ యాక్షన్ సీక్వెన్స్లను చిత్రీకరించనున్నారు. అయితే ఈ సినిమాలో రుక్మిణీ వసంత్ కథానాయికగా నటించనున్నట్లు ఊహాగానాలు వస్తున్నాయి. కానీ సినిమా నటీనటుల గురించి చిత్ర యూనిట్ అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. మైత్రి మూవీ మేకర్స్ మరియు ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్లపై ఈ సినిమా సంయుక్తంగా నిర్మితమవుతోంది. రవి బస్రూర్ సంగీతం అందిస్తున్న ఈ సినిమాను పాన్ ఇండియా స్థాయిలో విడుదల చేయనున్నారు.